నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఈ నెల ప్రత్యేకంగా కనిపిస్తుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వృశ్చిక రాశి వాళ్ళు కనుక చూసుకుంటే కొంచెం బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. అంతకుముందు మనం అర్ధాష్టమ శనితో కానీ ఆ తర్వాత కూడాను ఒక 2 months బాగుంది, మళ్ళీ ఒక 3-4 months వీళ్ళకి సరిగా లేదు. ఎందుకంటే గురువు వీళ్ళకి 8th హౌస్లో ఉండి ఎవరైతే మేనేజ్మెంట్ రిలేటెడ్ పొజిషన్లో ఉన్నారో వాళ్ళ పొజిషన్ పోగొట్టుకోవటము, జాబుల్లో ఇబ్బంది పడటం, జాబు పోవటము, లేదంటే కంప్లీట్గా వాళ్ళకి ఏమంటారు వాళ్ళ స్కిల్ సెట్ లేని జాబ్లో పడటము, లేదంటే అంతకుముందు ఎక్స్పీరియన్స్ లేని జాబ్లో ఉండటము, జాబు ఉన్నా కానీ అదేదో చాలా భారంగా చేద్దామా వద్దా ఈ టైప్తో ఎక్కువగా ఉన్నారండి జనాలు. ఒకటి గురువు 8th హౌస్లో ఉండటంతో వాళ్ళకు ఉన్న జ్ఞానానికి సంబంధం లేని జాబు, వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ఉపయోగపడలేని జాబులు వీటికి సంబంధించి చేస్తే ఎక్కువ ఉన్నారు. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారండి. అయితే అదేదో సినిమాలో డైలాగ్ ఉన్నట్లు బాహుబలిలో మాహిష్మతి ఊపిరి పీల్చుకున్నట్లు వీళ్ళకి జూలై మంత్ 15th తర్వాత ఆగస్టు నుంచి ఒక 2 months కొంచెం ఊపిరి పీల్చుకునే టైం ఉంటుందండి వాళ్ళకి. ఎందుకంటే గురువుకి వీళ్ళకి 8th హౌస్లో ఉండి ఇబ్బంది పెడుతుంటే ఈ ఒక విపరీత వేద వల్ల ఒక 2 months గురువు వీళ్ళకి ఆ యొక్క నెగిటివ్ ఫలితాలను ఆఫ్ చేస్తూ ఉన్నారు. అలానే శని కూడాను 9వ ఇంట్లో ఉండి శని ఇచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక శని వక్రగతి ఉండటంతో అయితేనేమి వేరే కారణాల వల్ల అయితే శని యొక్క ప్రభావం కూడా వీళ్ళ మీద పడటం లేదు. అయితే ఈ లోపు పెద్ద గ్రహాల యొక్క నెగిటివ్ ప్రభావం వీళ్ళ మీద పడటం లేదు, కానీ చిన్న గ్రహాల యొక్క స్ట్రెంగ్త్ వీళ్ళకి వచ్చేసిందండి. అంటే స్లోగా మూవ్ అయ్యే గ్రహాలు కొన్ని ఉంటాయండి, సూర్యుడు, శుక్రుడు, మనం మంత్లీ చెప్పుకుంటాం కదా. సో ఈ గ్రహాలు వచ్చేటప్పటికి చాలా అనుకూలంగా ఉండటంతో వీళ్ళకి జులై మంత్ ఆల్మోస్ట్ సెప్టెంబర్ వరకు చాలా చక్కగా ఒక మంచి కెరియర్లో ఒక బ్రీతింగ్ స్పేస్ వస్తుందండి. కొంచెం వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్ని ఇంప్రూవ్ అవుతాయి.
సో ప్రజెంట్ అయితే ఊపిరి పీల్చుకోవచ్చు అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా అంటే ఒక మంచి పీరియడ్లోకి వీళ్ళు ఎంటర్ అయ్యారండి. ఖచ్చితంగా వాళ్ళకి జూలై లాస్ట్ వీక్ నుంచి సెప్టెంబరు 2nd 3rd week వరకు బాగుంది వీళ్ళకి. ఈ మధ్యలో పీరియడ్ అంతా బాగుంది. అందులో ఆగస్టు మంత్ ఉంది కాబట్టి ఇంకా బాగుంది. వీళ్ళకి చక్కగా పండగలు, పర్వదినాలు, వీళ్ళు చక్కగా ఫ్యామిలీ అంతా కలిసి పండగలు జరుపుకోవాలని చెప్పేసి దేవుడు వీళ్ళకి రాసినట్లున్నారు. ఈ టయానికి వాళ్ళకంతా ఫ్రీ చేశారు. ఈ టైంని చక్కగా ఆధ్యాత్మికంగా మనం చెప్పుకున్న విధంగా అన్ని సెలబ్రేట్ చేసుకొని వీళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలి, భోగభాగ్యాలు కలగాలి, హ్యాపీగా ఉండాలి వృశ్చిక రాశి వాళ్ళని చెప్పేసి కోరుకుంటూ మనం డీటెయిల్స్ చూద్దాం. ఇందులో కనుక చూసుకుంటే విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు అంతా కూడా మనకి వృశ్చిక రాశిలో ఉంటారు. మన పేరు బలం కనుక చూసుకున్నాం అనుకోండి, తో నా నీ ను నే నో యా ఈ యు అన్న అక్షరాలంతా కూడాను మనకి వృశ్చిక రాశిలో ఉంటారు. గ్రహాల యొక్క స్థితిని చూసుకున్నాం అనుకోండి, సూర్యుడు సింహరాశిలోకి 17వ తారీఖు వెళ్తూ ఉన్నారండి. అయితే ఈ ఆగస్టు మాసకు ముందు ఒక 2-3 రోజుల ముందు బుధుడు మారుతూ ఉన్నారు 22వ తారీఖున. 26వ తారీఖు వచ్చేటప్పటికి శుక్రుడు మిథున రాశిలోకి, కుజుడికి కన్యరాశి 28వ తారీఖు మారుతూ ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే మన మహర్షులు మనకి లఘు గోచారము, సూక్ష్మ గోచారం అని ఒక కాన్సెప్ట్ ఇచ్చారు. మనకి వార్తల్లో హెడ్లైన్స్ లాగా బ్రీఫ్గా ఈ మంత్ ఎలా ఉందో మనం కనుక చూసుకుంటే వీళ్ళకి క్రియాఫలం, భూలాభం, సంపదలు, విఘ్నం అని చెప్తూ ఉంటుంది. అంటే వీళ్ళకి సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Real estate related, land related, తర్వాత ఏమైనా కనుక వాటిలో లాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని కనుక చేస్తే పర్టికులర్గా ప్రొఫెషన్ మ్యాటర్స్లో మనం ఇందాకనే చెప్పుకున్నాం, ప్రొఫెషన్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాం అని చెప్పి ఆ ప్రొఫెషన్ మ్యాటర్స్లో పడే ఇబ్బందుల నుంచి ఫ్రీ వచ్చే అవకాశం ఉంది. చాలా బ్రీతింగ్ స్పేస్ వచ్చేసి వీళ్ళకి కమాండ్ వస్తుంది ఆ వర్క్ మీద మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇదంతా మనకి లఘు గోచారం ప్రకారం. మనం గోచారం ప్రకారం కనుక డీటెయిల్స్ కనుక చూసుకుంటే 10th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల వీళ్ళకి ఆల్మోస్ట్ ఒక 60-65 డేస్ సూర్యుడు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటున్నారనమాట. ఈ టైంలో ఎలా ఉంటుందంటే వీళ్ళకి అర్ధసిద్ధి సదా ఆరోగ్యం బంధుమిత్ర సమాగమ రాజా సల్లాపౌ సుసౌఖ్యం దశమే రవి అని మనకు చెప్తూ ఉంటారు. ఈ టైంలో అర్ధసిద్ధి ధన ప్రవాహం బాగుంటుంది. తర్వాత సదా ఆరోగ్యం, ఆరోగ్యం బాగుంటుంది. బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలిసి మంచి లవ్లీ మూమెంట్స్ అన్ని గడుపుతూ ఉంటారు. రాజదర్శనం అంటే వీళ్ళకి పై అఫీషియల్స్ని కనుక ఎవరైనా కలవసి వాళ్ళకి కావాల్సిన అన్ని డిస్కస్ వాళ్ళతో చేసుకొని వాళ్ళతో వీళ్ళకి కావాల్సిన విధంగా ఏమైనా కానీ ప్రాజెక్ట్స్ కానీ ఇంకోటి కానీ ఏమైనా ఉంటే మాట్లాడి వీళ్ళకి అనుకూలంగా ప్రొఫెషన్ మ్యాటర్స్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా ఒక మంచి healthy environment in the profession matters వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల అంత కంఫర్టబుల్గా ఇంటికి సంబంధించిన వ్యవహారాలు, మా తల్లికి సంబంధించిన వ్యవహారాలు ఉండదని మనం తెలుసుకోవచ్చు. కుజుడు కనుక చూసుకుంటే 11వ ఇంట్లో ఉండి అగైన్ ఇది చాలా చాలా మంచి పొజిషన్. కుజుడు 11వ ఇంట్లో విపరీతమైన వీళ్ళకి స్ట్రెంగ్త్ని ఇస్తూ ఉంటారనమాట. ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి ఆరోగ్యార్థ లాభంచ సంతోషం వస్త్రలాభకృత్ యత్న కార్యానుకూలత్వం ద్వాదశ దశమే ద్వాదశ ధైర్యం ఏకాదశే కుజి అని చెప్తూ ఉంటారు. వీళ్ళకి ధైర్యంగా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అర్ధలాభం ఉంటుంది, సంతోషంగా ఉంటారు. కొత్తగా వస్తువులు కొనుక్కోవటం, భూలాభం కొనుక్కోవటం, బంగారం కొనుక్కోవటం, జ్యువెలరీ కొనుక్కోవటం ఇవన్నీ చక్కగా చేసుకుంటారు. యత్న కార్య అనుకూలత్వం ఈ టైంలో కనుక ఏదైనా కనుక పని చేస్తే చక్కగా అనుకున్న పని అంతా టయానికి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత gain of money and success కూడా చూపిస్తుంది. సో చూడండి, వీళ్ళకి సూర్యుడు కుజుడు రెండు క్రూర గ్రహాలు, పెద్ద గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా మారిపోయినాయి. తర్వాత 8th హౌస్లో అగైన్ శుక్రుడు ఉండటం వల్ల ఇది కూడా చాలా చాలా మంచి కాంబినేషన్ శుక్రుడికి. రహస్యంగా ఏమైనా కనుక పనులు చేస్తే సక్సెస్ అవుతారు ఇందులో వీళ్ళు. సో జనరల్గా రహస్యం అలానే ఏం కాదు, జనరల్గా మనం సీక్రెట్గా అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం.
అంటే ఎవరికి చెప్పు చేయకూడదు.
కొన్ని లవ్, రొమాన్స్ ఇట్లాంటి విషయాలు పబ్లిక్గా చేసుకోం కదండి. అట్లాంటి ఏమైనా చేసుకున్నా కానీ వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి ఒక ప్రైవసీ ఉంటుంది కదండి, వేరే వాళ్ళకి తెలవకుండా ఏదో చేసుకోవాలని అంటాను కదా. అలానే వీళ్ళకి 8th హౌస్లో కనుక శుక్రుడు ఉంటే దుఃఖనాశో మహాసౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజాదర్శనం అర్ధప్రాప్తి అని చెప్తూ ఉంటారు. అష్టమస్తే భృగునందనే అని మనకి సంస్కృతంలో చెప్తారు. అంటే ఈ ప్రకారంగా దుఃఖనాశనం, అప్పటిదాకా పడుతున్న దుఃఖం ఉంటే ఈ రోజుతో క్లోజ్. ఈ వీడియో చూసినప్పటి నుంచి మనకు దుఃఖం అనేది ఉండదు. మహాసౌఖ్యం, అద్భుతమైన సౌఖ్యం ఉంటుంది. బంధువులతో మిత్రులతో చక్కగా కలిసి ఉంటారు. రాజదర్శనం ఆప్తి, హై అఫీషియల్ కలవటం, సీనియర్లు కలవటం, వాళ్ళకి కావాల్సినవి చక్కగా చెప్పించుకోవటం. అలానే అర్థం ఆప్తి, మర్ధం ఆప్తి, అర్థం ధనం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. అంతేకాకుండా టైంకి మంచి ఫుడ్ తీసుకొని జీవితాన్ని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇది చాలా రేరు. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి నాకు తెలిసి అయితే వీళ్ళకి లాస్ట్ 2-2.5 ఇయర్స్, అంతకుముందు అర్ధాష్టమ శని, ఆ తర్వాత 3-4 మంత్స్ బాగుంది, మరలా గురువు సరిగా లేకపోతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బట్ ఈ వచ్చే 60-75 డేస్ చాలా మంచిగా ఉంటుంది ఇలా రోజులు అని చెప్పుకోవచ్చు.
ఓవరాల్గా ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ 3 నక్షత్రాలు. విశాఖ నక్షత్రం వాళ్ళకి కనుక క్షేమము, పరవాసము, వస్త్రలాభం. క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది. ఫారిన్ ఆరు దూర ప్రయాణాలు, లేదంటే అక్కడ అవుట్ స్టేషన్లో స్టే చేయటం లాంటి వాటిలో చక్కగా అనుకూలంగా ఉంటుంది. దేహపీడ, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. అనురాధ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకున్నాం అనుకునే వీళ్ళకి క్షేమము, పరవాసము, వస్త్రలాభము కూడా చూపిస్తూ ఉంటుంది. అయితే వీళ్ళకి రోగము, దేహపీడనం అంటే టోటల్గా శరీరానికి సంబంధించి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి పరవాసము, క్షేమము చూపిస్తూ ఉంటుంది. రోగము, దరిద్రము రెండు చూపిస్తూ ఉంటుంది. అంటే దేహపీడనం అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది, డిసీజ్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విషయాన్ని కొంచెం గమనించుకొని చక్కటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది.
ఇక విశేషంగా ఈ శ్రావణ మాసం ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు గురుగారు వీళ్ళకి?
సో మనం కనుక ఫస్ట్ దేహ పీడనం ఒకటి చూపిస్తుందండి, అంటే హెల్త్ కాంప్లికేషన్స్, అది కూడా సూర్యుని వల్ల వస్తుంది కాబట్టి వీళ్ళకి సూర్య అష్టకం చదువుకున్నా, లేదంటే ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్నా, లేదంటే లక్ష్మీనారాయణ గుడులు విజిట్ చేసినా కానీ చక్కగా ఉంటుంది. సూర్యుడికి ఆర్ఘ్యం చేయటము, లేదంటే ఎవరికైనా కనుక గాయత్రి మంత్రం జపం చేసి మనకి సంధ్యావందనం కనుక చేస్తూ ఉంటే చక్కగా వీళ్ళకి కలిసి వస్తుంది. వీళ్ళు ఆదివారం రోజున గోధుమలు ఒక కేజీ బావు కనుక గోమాతకి కనుక తినిపించినా కానీ, అరటిపళ్ళు తినిపించినా కానీ చక్కగా ఈ ఆరోగ్య హెల్త్ అంతా బాగుంటుంది. ధన ప్రవాహం కూడా వీళ్ళకి వస్తుంది. అయితే వీళ్ళకి కొంతమందికి ధనంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇంతకుముందు అర్ధాష్టమ శని వల్ల ఇబ్బందులు అయితేనేమి. సో ఈ రాశి వాళ్ళు ఎలాంటి వాళ్ళు కూడాను ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు పడకూడదని కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆగస్టు 21, 22 తేదీల్లో ధనం ప్రవాహం కుబేర పాశుపత అభిషేకం చేస్తూ ఉన్నాం. ఇది సామూహికంగా అయినా కానీ వాళ్ళ చేతులతో వాళ్ళ అభిషేకం, నేతితో అభిషేకం చేసుకున్న ఒక ఫెసిలిటీ అవకాశం కల్పిస్తూ ఉన్నాము. ఎందుకంటే మహాలక్ష్మికి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం. ఆ ఆవు నెయ్యితో పుట్టమట్టితో చేసిన శివలింగంతో వాళ్ళకి అభిషేకం చేసుకున్న ఒక కుబేర పాశుపత అభిషేకం చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ డే వచ్చేటప్పటికి మహాలక్ష్మి విశేష హోమం చేస్తూ ఉన్నాం. ఇది శ్రీ సూక్తంతో విశేషంగా ఉన్న మంత్రాలతో బీజాక్షరాలతోటి శీఘ్రధన ప్రాప్తి, ధనం శీఘ్రంగా రావటానికి, అలానే నష్టద్రవ్య ప్రాప్తి, ధనం కనుక ఎవరైనా కనుక పోగొట్టుకుంటే ఆ ధనం మళ్ళీ ఇలా తిరిగి రావటానికి, జీవితంలో ఎప్పుడు ఎలాంటి ధన సంబంధించిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండటానికి ఈ శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారాన్ని పురస్కరించుకొని ఇది చేయడం జరిగింది. అగైన్ ఇది కూడాను సామూహికంగా ఇప్పటిదాకా ఈ హోమాలన్నీ 1 to 1 ఇళ్లలో చేయటం జరిగింది. బిజినెస్ పీపుల్కి కానివ్వండి, లేదంటే కొంచెం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, ఈవెన్ ఫారిన్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో ఈ హోమం చేయటం జరిగింది. అయితే ఈ అప్పుడు కొంతమంది ఎంక్వైరీస్ ఇవి కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పడంతో చెప్పుకొని చాలామంది వెళ్ళిపోయారు. ఈసారి ప్రతి ఒక్కరికి ఓపెన్గా ఇది పెట్టేద్దాము. ఓపెన్గానే సామూహికంగా అయినా కానీ వాళ్ళ చేత్తో వాళ్ళు హోమం చేసుకునేటట్లు, వాళ్ళ చేత్తో వాళ్ళ స్వహస్తాలతో నేతో అభిషేకం చేసే ఫెసిలిటీ చేస్తూ ఒక కార్యక్రమం పెట్టుకొని ఉన్నాము. అగైన్ పబ్లిక్ నుంచి వచ్చిన వాళ్ళ రెస్పాన్స్ని బట్టి అది ఎంత పెద్ద బృహత్కారం అవుతుందా, ఎలా అవుతుందా అనేది ఇంకా వెయిట్ చేసి చూడాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక మనకు కనెక్ట్ అయితే వాళ్ళకి డీటెయిల్స్ పంపించవచ్చు.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలండి.